Hello guys, welcome back to our channel. Sorry, కొంచెం వీడియో అయితే లేట్ అయింది. నిజంగా ఈసారి కెప్టెన్ కళ్యాణ్ అవడానికి వెనుక కారణం అంతా కూడా తనుజ అని అంటారా? తనుజ కారణంగానే మిగిలిన హౌస్ అంతా ఎక్సెప్ట్ దమ్ము శ్రీజ కళ్యాణ్ సపోర్ట్ చేశారంటారా? ఎందుకంటే ఇమ్యూనిటీ టాస్క్ లో తనుజానే కళ్యాణ్ని సేవ్ చేసి ముందుకు పంపించింది. ఆ తర్వాత జరిగిన వాటర్ టాస్క్ ఏదైతే ఉందో ఆ వాటర్ టాస్క్ లో ఇన్ కేస్ కళ్యాణ్ ముందుగా వెళ్లకుండా అందులో పార్టిసిపెంట్ అయి ఉంటే దమ్ము శ్రీజ పార్టిసిపెంట్, కళ్యాణ్, డీమన్ పవన్, రితు చౌదరి ఎవరైతే ఒక టీమ్ గా ఉన్నారో వీళ్ళు నలుగురు పార్టిసిపెంట్స్ కింద ఉంటే కళ్యాణ్కి అంత సపోర్ట్ వెళ్ళి కళ్యాణ్ అప్పుడు కూడా గెలిచుండేవాడా, లేకపోతే తనూజ మాత్రమే గెలిచుండేదా? ఆ లెక్కను చూసుకుంటే ఈసారి కెప్టెన్ తనూజ అయ్యేదా? మరి ఏమనుకుంటున్నారు మీరు? కామెంట్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే సుమన్ శెట్టి గారు, నిజంగా సుమన్ శెట్టి గారిని అందరూ కార్నర్ చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టాస్క్ ఏదైతే ఉందో వాటర్ టాస్క్, ఫ్లోరసైని తన్ని బయటకు వచ్చేయమని ఎలిమినేట్ అయ్యాడని చెప్పాక ప్రతి ఒక్కరు కూడా అందులో ఎంత నిజం ఉందని ఆలోచించకుండా అన్న ముందైతే మీరు బయటకు వచ్చేయండి, తర్వాత మాట్లాడుకుందాం అని రాము అయి ఉండొచ్చు, ఇమ్మాన్యుయల్ అయి ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. అంటే బ్రో అదే ప్లేస్ లో మీరుంటే మీరు ఒప్పుకుంటారు అలా బయట రావడానికి? ఇదే సిచ్యువేషన్ ఇమ్మాన్యుయల్ కూడా స్టార్టింగ్ లో వచ్చింది. మర్యాద మనీష్ అలాగే ఇమ్మాన్యుయల్ అవుట్ అని చెప్పగానే అలా ఎలా చెప్తావు బ్రో, రేపటి రోజు అది రాంగ్ అయితే నాకు ఇప్పుడు జరిగిన నష్టాన్ని నువ్వు తిరిగి భర్తీ చేస్తావా అని చెప్పేసి స్పెసిఫిక్ గా అడిగాడు. మరి అదే పర్సన్ ఇప్పుడు సుమన్ శెట్టి కూడా అలాంటి పొజిషన్ వచ్చినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయాడు? అంటే మనకి వస్తే నొప్పి, అవతల వాడికి వస్తే ఏంటి? అంటే ఈ పాయింట్ నిజంగా నాకు హౌస్ మేట్స్ అందరూ కూడా ఫెయిల్ అనిపించింది. ఎస్పెషల్లీ రాము అయి ఉండొచ్చు, ఎందుకంటే కెప్టెన్ గా ఉన్నాడు తను, ఎంతో కొంత తనకు క్వశ్చన్ చేసే ఛాన్స్ ఉంది. బట్ సుమన్ శెట్టి మాత్రం నిజంగా ఒక్కడే నిలబడి ఆన్ పాయింట్ మాట్లాడాడు. ఇప్పుడు నేను వెళ్ళిపోతే తర్వాత మీరు న్యాయం చేస్తారా? తర్వాత జరిగిన తప్పుకి ఎప్పుడు కూడా తిరిగి న్యాయం చేయలేరు. నేను ఇప్పుడు వెళ్ళిపోవడానికి ఏంటి రీజను? నేను నిజంగా సపోర్ట్ తీసుకోలేదు, నా హైట్ చూడండి, నాకు ఆ చివరి పాయింట్ టచ్ అవ్వదు అని చాలా స్ట్రాంగ్ గా నిలబడి తన పాయింట్ ఏంటో చెప్పాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సుమన్ శెట్టి గారు. ఎందుకంటే ఇలా మాట్లాడగలిగే పార్టిసిపెంట్ ఎవ్వరు కూడా అప్పటి వరకు బిగ్ బాస్ లో లేరు. ఎంతసేపు నాదే రైట్ నాదే రైట్ అంటున్నారు తప్ప అసలు నీది ఏం రైట్, నువ్వు చేసిన దాంట్లో ఏది కరెక్ట్ ఉంది అని మాట్లాడే ఒకే ఒక పర్సన్ సుమన్ శెట్టి గారు. అండ్ టు బీ ఫ్రాంక్, ఎవరైతే సుమన్ శెట్టి గారికి సపోర్ట్ సపోర్ట్ అని చెప్పుకుంటున్నారో, బర్నీ అయి ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరు ఆయన సపోర్ట్ చేశారు? ఎవ్వరు చేయలేదు. నాకు తెలిసి ఇక్కడ సోలో ప్లేయర్ ఎవరంటే సుమన్ శెట్టి గారు మాత్రమే. నిజంగా ఆడియన్స్ ఎవరైనా జెన్యూన్ గా సపోర్ట్ ఇవ్వాలంటే సుమన్ శెట్టి గారికి మాత్రమే అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా ఆయన టైం వచ్చినప్పుడు మాట్లాడడం, స్టాండ్ తీసుకోవడం, ఎంత స్ట్రాంగ్ గా ఉంటున్నాడు, గేమ్ ఆయన వీలైనంత ట్రై చేస్తున్నాడు. మిగిలిన పార్టిసిపెంట్ చూస్తే నాకు సపోర్ట్ లేదు, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు అనే తప్ప ఎప్పుడు కూడా సుమన్ శెట్టి స్పెసిఫిక్ గా వచ్చి నాకు సపోర్ట్ చేయండి బ్రో, మీరు సపోర్ట్ చేయకపోతే నేను గెలవలేనని అనడం కానీ, ఆట ఆపేసి వెళ్ళిపోవడం కానీ, లైట్ తీసుకోవడం కానీ ఎప్పుడూ చేయలేదు. అలాంటి సుమన్ శెట్టి గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది సార్. ఈ నిన్న ఎపిసోడ్ చూసాక మీ మీద రెస్పెక్ట్ అయితే 100% పెరిగింది నాకు. అండ్ మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఫ్లోరా సైని గారు, అంటే మ్యామ్ మీకు తెలియక చేస్తున్నారా లేకపోతే మీకు ఆ నాలెడ్జ్ లేక చేస్తున్నారా? ఒక పర్సన్ రాంగ్ అన్నప్పుడు ఎట్లా రాంగ్? ఇప్పుడు ఆయన క్లియర్ గా చెప్తున్నాడు, నేను అంత హైట్ లేనమ్మా, చివరి పాయింట్ నాకు టచ్ అవుతుంది, నేను సపోర్ట్ తీసుకుని స్కోప్ లేదని చెప్పి. కనీసం మీరు బిగ్ బాస్ నన్ను అడిగారా ఏదైనా రిప్లై కానీ, లేకపోతే నిజంగా ఆయన ఒకసారి కెమెరాలు చూడండి అని కానీ, మీ పార్టీకి మీరు ఏదో టచ్ అయ్యారని ఏ ఉద్దేశంతో చెప్పారు? మీరే అన్నారు ఇంకో పక్కన వేరే వాళ్ళు కూడా టచ్ అవుతున్నారని చెప్పి, మరి వాళ్ళని ఎందుకు అవుట్ చేయలేకపోయారు? అంటే ఎవరి పట్ల మీరు పక్షపాతం చూపిస్తా ఉన్నారు? సో ఇదైతే అబ్సల్యూట్లీ అన్ఫేర్ అనిపించింది. మరీ ముఖ్యంగా సుమన్ శెట్టి గారి విషయంలో అయితే ఏ హౌస్ మేట్ కూడా నిలబడి స్ట్రాంగ్ గా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారు. ఎక్స్ట్రాగా చెప్పాలంటే మరీ నీచంగా దిగజారిపోయి మీరు వచ్చేసేయండి సాటర్డే ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు ఎవరైతే సేవ్ అయ్యారో వాళ్ళకి బదులుగా సుమన్ శెట్టిని అప్పుడు సేవ్ చేస్తారా? చెయ్యరు కదా. ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు నిజంగా ఆడియన్స్ మాత్రం తప్పకుండా ఎవరికైతే రైట్ ఉందో వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నా ఓపెన్ సపోర్ట్ డైరెక్ట్ గా సుమన్ శెట్టి గారు అయితే నేను చెప్తున్నాను. లిటరల్లీ ఈ గేమ్ లో మాత్రం ఫ్లోరా సైని అయి ఉండొచ్చు, ఇమాన్యుయల్ అయి ఉండొచ్చు, రాము అయి ఉండొచ్చు, లిటరల్లీ ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఇదే సిచ్యువేషన్ ఇమాన్యుయల్ ఫేస్ చేశాడు ఓపెన్ గా. తన్ని మర్యాద మనిషి అవుట్ అని చెప్పి బయటకు పంపించేస్తే ఇప్పుడు నేను రైట్ అయి ఉంటే నెక్స్ట్ నాకు జరిగే అన్యాయాన్ని నువ్వు భర్తీ చేస్తావా అని చెప్పిన పర్సన్ ఇప్పుడు మాత్రం సుమన్ శెట్టిని ఎలా బయటకు వచ్చేయండి అన్న తర్వాత మాట్లాడుకుందాం అంటాడు. సో మినిమం కామన్ సెన్స్ ఉండాలి. మనకు జరిగినప్పుడు మాత్రం అన్యాయం, పక్కడు జరిగినప్పుడు న్యాయం అని అనడం కరెక్ట్ కాదు. ఇది ఈ ఎపిసోడ్ అనుకున్నట్లయితే తర్వాత ఎందుకో మన కళ్యాణ్ కెప్టెన్ అయ్యాక కాస్త ఓవర్ యాక్షన్ ఏమైనా వచ్చిందా అనిపించింది. స్పెసిఫిక్ ఏంటంటే తను బిహేవియర్ కానీ తను మాట్లాడే విధానం కానీ సడన్ గా మారిపోయింది. అంత సడన్ చేంజ్ అయితే మాత్రం నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ కెప్టెన్ అయ్యాక మనోడు ఇంకొంచెం ఓవర్ యాక్ట్ చేసి జనాల్లో ఇంకొంచెం డిఫేమ్ అయితే మాత్రం అది మనోడికే నష్టం. ఎందుకంటే ఎంత ఎదిగితే అంత తగ్గి ఉండాలి. బట్ ఈ విషయాన్ని కళ్యాణ్ ఫాలో అవ్వకపోతే మాత్రం తను చాలా నష్టపోతాడు. సో ఇది నా పాయింట్. అండ్ ఓవరాల్ చూసుకున్నట్లయితే తనుజ నాకు ఎవరు సపోర్ట్ లేరు అనడం, సుమన్ శెట్టికి నిజంగానే అన్యాయం జరగడం, కళ్యాణ్ కెప్టెన్ అవడం, ఈ మూడింటి మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్. అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక ఎలిమినేట్ అవడానికి కేవలం 4 పేర్లే ఉన్నాయి. సుమన్ శెట్టి, డీమన్ పవన్, రీతు చౌదరి, అలాగే ఫ్లోరా సైని. ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారని మీరు అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much.